ఆంధ్రప్రదేశ్కు చెందిన మూడు ప్రాంతీయ పార్టీలు, అటు వైకాపా, ఇటు టీడీపీ, ఇటు జనసేన, ఈ మూడు పార్టీలు కూడా బీజేపీ పార్టీకి బానిసల పార్టీగా తయారైపోయాయి. బీజేపీ చేతిలో కీలుబొమ్మలుగా తయారైనాయి. బీజేపీ చేతిలో కబాలీలుగా తయారైనాయి. బీజేపీ ప్రాపకం కోసం తెగ ప్రాకులాడుతున్న ఈ మూడు పార్టీలు. ఆంధ్రప్రదేశ్కు నంబర్ 1 ద్రోహి బీజేపీ. రాష్ట్రానికి సంజీవని లాంటి ప్రత్యేక హోదాకు పంగనామాలు పెట్టింది. రాయలసీమకు, ఉత్తరాంధ్రకు బుందేల్ఖండ్ తరహా స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీకి తిలోదకాలు ఇచ్చింది. కడప జిల్లాలో శైల ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంట్కు స్వస్తి పలికింది. దుగరాజపట్నం ఓడరేవు ఊసేలేదు. పోలవరం ప్రశ్నార్థకమైంది. విశాఖ మెట్రో లేదు. విజయవాడ మెట్రో లేదు. విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ లేదు. కాకినాడ పెట్రో కెమికల్ కాంప్లెక్స్ లేదు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో సాధించిన విశాఖ ఉక్కును ప్రైవేట్ పరం చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ విధంగా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వము, బీజేపీ పార్టీ రాష్ట్రానికి తీరని ద్రోహం, మోసం, అన్యాయం చేస్తూ ఉంటే బీజేపీ ప్రాపకం కోసం ఈ మూడు ప్రాంతీయ పార్టీలు ప్రాకులాడుతూ ఉన్నాయి. మేము ముందుకాలంటే చెప్తున్నాం, ఆంధ్రప్రదేశ్లో బీజేపీ అంటే బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. బాబుకు ఓటేసినా బీజేపీకి ఓటేసినట్లే, జగన్కు ఓటేసినా బీజేపీకి ఓటేసినట్లే, పవన్కు ఓటేసినా బీజేపీకి ఓటేసినట్లే. బీజేపీకి ఓటు వేయడం అంటే మన ఏలుతో మనం కనుపొడుచుకోవడం. కాబట్టి ఆలోచించమని రాష్ట్ర ప్రజానికాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ప్రాంతీయ పార్టీలతో ఏమీ కాదు, ఉడికిన పట్ట పేగు తెగదు. ఈ ప్రాంతీయ పార్టీలకు ప్రత్యేక హోదా ఇచ్చే శక్తి లేదు, తెచ్చే శక్తి లేదు. ఉడత ఊపులే తప్ప చింతకాయలు రావు. కాబట్టి ప్రాంతీయ పార్టీల మోజులో పడకుండా దుష్ట చతుష్టయ పార్టీలను, బీజేపీ, వైకాపా, టీడీపీ, జనసేన పార్టీలను వచ్చే ఎన్నికల్లో ఓడించి అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాల్సిన చారిత్రక ఆవశ్యకత ఉంది. దీన్ని ఆలోచించవలసిందిగా రాష్ట్ర ప్రజానికానికి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ విజ్ఞప్తి చేస్తూ ఉంది.